పేట పెద్ద తండ గ్రామం సార్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. లిస్ట్లో మాకు పేరు వచ్చింది, ఇప్పుడు ఆ పేరు రావట్లేదు. మరి ఆ పేర్లు మరి ఎట్టెళ్ళినాయో ఏమో తెలియదు. మరి అధికారులు మా దగ్గరకు వచ్చి ఇదే సెక్రటరీ మేడం గారు రెండు సార్లు ఫోటోలు తీసుకొని ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్ళారు. ఫోటోలు తీసుకొని ఇంటి ముందు దింపుకున్నప్పుడు కాలనీ మీకు వస్తుందండి అని చెప్పి వెళ్ళారు. మరి అది కాలనీ ఇప్పుడు రావట్లేదు. వేరే వేరే లిస్టులలో మా పేర్లు వచ్చినాయి అనేసి చెప్పేసి ఇప్పుడు మా పేరు తొలగించి అమౌంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుండి తీసుకొని అధికారులు ఆ కాలనీ వాళ్ళకి బదిలీ చేశారు. మరి మాలాంటి వాళ్ళు పేదవాళ్ళు ఏమైపోవాలి? మాకు ఇప్పుడు ఉన్న ఇల్లు వచ్చేసి మీరు చూడండి, మాకున్న గుడిసెలు ఎట్లున్నాయో చూసేసి మా కాలనీ ఇవ్వండి. అంతేలే కానీ ఇప్పుడు ఇక కుంభకోణం చేసుకున్న వాళ్ళకి తినే వాళ్ళకి ఇచ్చేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఇక ఇంతేనా సార్?
నమస్తే సార్, నా పేరు భాగ్యలక్ష్మి, జూలూరుపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది. అయితే సార్, బాచిన్పేట తండా, పెద్ద తండా సార్ ఊరు పేరు, జూలూరుపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా గ్రామంలో ఫస్ట్ లిస్టు విడుదల చేసినప్పుడు అందులో నా పేరుండే సార్. ఇప్పుడు మంజూరు జాబితాలో లేదు. లిస్టు వచ్చిన వాళ్ళవి డిస్ప్లే చేయట్లేదు. ఒకసారి చూపియండి ఎవరెవరికి వచ్చినాయి అన్న విషయం కూడా చెప్పట్లేదు. సర్వే చేసినప్పుడు మాత్రం సెక్రటరీ ఇంటింటికి వచ్చింది, లిస్టు మొత్తం గ్రామ సభ పెట్టి తీసుకున్నారు. మరి మీరు ఏమి ఫాల్ట్ చేయనప్పుడు గ్రామ సభ పెట్టి ఆ లిస్ట్ ఏంటో డిస్ప్లే చేస్తే అందులో అర్హులు ఉంటే మేము మాట్లాడకపోయే వాళ్ళం. కానీ సార్, అందులో అర్హులు లేరు. అందులో భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు, అందులో మళ్ళీ వితంతువులు, L1 list ఏంటి సార్? వితంతువులు, వికలాంగులు, మళ్ళీ గుడిసె ఉన్న వాళ్ళు, రేకుల షెడ్ ఉన్న వాళ్ళు కదా సార్. వాళ్ళు కాకుండా ఇల్లు ఉన్న వాళ్ళే వచ్చారు, మళ్ళీ భూమి ఉన్న వాళ్ళే వచ్చారు, ఇల్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళే వచ్చారు. ఒకసారి మీరు మా ఇళ్ళకి రండి, మా ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి, మేము అర్హులమా కాదా మీరే నిర్ణయించండి. ఒకవేళ ఆ వచ్చిన లిస్ట్ ను చూపించమని చెప్పండి మాకు. అందులో గనక అర్హులు కరెక్ట్ గా ఉంటే మేము ఏమి మాట్లాడకపోయేది, కానీ లేరు సార్. లేరు కాబట్టి మేము ఈ రోజు బయటకు వచ్చినాము. అవకతవకలు ఎక్కువ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఈ భూమి మాది సార్. మేము గ్రామ పంచాయతీకి మేము దాతలుగా ఇచ్చాము, మా మావయ్య గారు ఇచ్చారు. అయితే నాయకులు ఇంతమంది ఉన్నా కూడా ఎవ్వరు కూడా ఒక సెంటు గ్రామ పంచాయతీకి ఇవ్వలేదు. మా మావయ్య గారు ముందు వచ్చి ఈ భూమిని ఇచ్చారు. ఇచ్చినప్పుడు మా బావగారు, మా ఆయన ఇద్దరున్నారు మా ఇంట్లో. గుమస్తాకి దేనికైనా పంచాయతీ పనులకు వాడుకోవచ్చు కదా, వాడుకోకుండా వాళ్ళకు నచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు. అయినా మేము మాట్లాడలేదు. మరి మేము 3 గుంటల భూమి రోడ్డు సైడ్ పంచాయతీ ఆఫీస్కి ఇచ్చినప్పుడు మాకు ఒక ఇల్లు ఇయ్యరా మీరు? ఒక ఇల్లు ఇయ్యరా అండి? రేకుల షెడ్ ఉంది, వచ్చి చూడండి మీరు. మొన్నొచ్చిన గాలి దుమ్ముకి రేకులన్నీ ఎగిరిపోయినాయి సార్, పొలాల్లో పడ్డాయి. మేము మళ్ళీ సెట్ చేసుకున్నాం. పాములు అవన్నీ వస్తున్నాయి. గింత పిల్లగాడే ఉన్నాడు. వచ్చి ఒకసారి మీరు సర్వే చేయండి. ఉంటే అర్హులు ఉంటే ఇవ్వండి.